నమస్తే, నేను మీ సతీష్. ys Vivekananda Reddy హత్య కేసులో ఏదైతే నిందితుడుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ys avinash reddy ఈ నెల 12వ తారీఖు తర్వాత ఎప్పుడైనా కూడా అరెస్ట్ కావచ్చు అనేటువంటి ఒక ప్రచారం అయితే కనుక ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ఇదే ప్రచారం, ఇదే చర్చ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా కుదిపేస్తున్నటువంటి పరిస్థితి. మరి అదేమిటి 12వ తారీఖు తర్వాత అంటే అదేమైనా ముహూర్తమా? అప్పుడు అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఏంటి? దానికి సంబంధించి ఇలాంటి చర్చలు జరగడానికి కారణాలు ఏమిటి అనేటువంటి అంశం చూస్తే, ముఖ్యంగా ys avinash reddy ఈ కేసులో మొదటి నుంచి ఏ విధంగా ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా, అంటే ప్రధానంగా 2019 ఎన్నికల్లో సంచలనం రేకెత్తించింది ys vivekananda reddy గారి హత్య కేసు. మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళు చేసుకొచ్చినటువంటి ప్రచారం ఏమిటి? నారాసుర రక్త చరిత్ర అని రాశారు. అందులో ముఖ్యంగా chandrababu naidu గారు, లోకేష్ గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి, అలాగే బీటెక్ రవి, ఇలా వీళ్ళందరూ కూడా అందులో కుట్రదారులు అంటూ ఒక ప్రచారం చేసి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి ప్రచారం ఏమిటి? మా తాత చావులో హత్య జరిగినప్పుడు అప్పుడు కూడా chandrababu naidu గారు ఉన్నారు, తన తండ్రి చావులో కూడా కుట్ర జరిగింది, అందులో chandrababu naidu గారి పాత్ర అన్నారు. ఈ రోజున తన చిన్నాన్న హత్య, ఇందులో కూడా chandrababu naidu గారే పాత్రదారులు, కుట్రదారులు అంటూ ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు సంధించి దాని ద్వారా సానుభూతి పొంది అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా అందులో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలో వాస్తవం ఉన్నట్లయితే ఈ కేసులో వేగవంతంగా విచారణ జరిపించాలి కదా. ఎక్కడైనా విచారణ జరిగినటువంటి క్రమాన్ని మనం చూసామా? జగన్మోహన్ రెడ్డి ఈ విచారణకు సహకరించినటువంటి పరిస్థితులు ఏమైనా చూసామా? ఏమీ లేవు. ఆఖరికి సిబిఐతో విచారణ జరిపించాలి అంటూ సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ని కూడా ఆయన విత్డ్రా చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ కేసులో మొదటి నుంచి కూడా సునీతారెడ్డి గారు ఒంటరి పోరాటం చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఆవిడ జగన్మోహన్ రెడ్డి ఆ పిటిషన్ ఏదైతే సిబిఐతో విచారణ జరిపించాలి అన్నటువంటి పిటిషన్ని విత్డ్రా చేసుకున్నాక సుప్రీంకోర్టు నుంచి ఆవిడ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆవిడ cbi విచారణ జరపాలి అని సుప్రీంకోర్టుని కోరడం, సుప్రీంకోర్టు డైరెక్షన్స్లో ఈ రోజున cbi కూడా విచారణ చేపట్టారు. ఇక విచారణ చేపట్టినటువంటి క్రమంలో మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డికి తగిలినటువంటి షాక్ ఏమిటి అంటే, ఈ కేసులో ఏదైతే నిందితులుగా A1 నుంచి A8 వరకు cbi విచారణలో ఎవరిని తీసుకుంది? మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి గ్యాంగ్. వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరగణం. వాళ్ళందరినీ కూడా నిందితులుగా పేర్కొంటూ A1 నుంచి A7 వరకు అరెస్ట్ చేశారు. A8గా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని మాత్రం అరెస్ట్ చేయలేదు. అయితే ఈ 8 మందిలో డ్రైవర్ dastagiri, ys Vivekananda Reddy గారి డ్రైవర్ dastagiri అప్రూవర్గా మారాడు. ఇక ఆయన అప్రూవర్గా మారిన తర్వాత ఈ కేసుకి సంబంధించి విచారణ ఎంత వేగవంతమైంది, ఏ రకమైనటువంటి మలుపులు తీసుకుంది, ఇవన్నీ కూడా చూసాం. ఈ క్రమంలో ఏదైతే dastagiri అప్రూవర్గా మారిన తర్వాత ఆయనకి థ్రెటనింగ్స్, అంటే ముఖ్యంగా ఆయన ప్రాణాలకి ముప్పు పొంచి ఉందన్నటువంటి పరిస్థితులు కావచ్చు, అలాగే ఆయన కుటుంబ సభ్యులకి ఎన్నో హెచ్చరికలు జారీ చేసి బెదిరింపులకు పాల్పడినటువంటి ఘటనలు కావచ్చు, ఇవన్నీ చూసాం. dastagiri మీద కేసులు పెట్టి అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేయించినటువంటివి. అక్రమమా సక్రమమా నేనెవరు చెప్పడానికి, కానీ ఆయన పైన కేసులు అయితే పెట్టి ఆయన వాటిని ఆరోపిస్తూ ఉన్నాడు అక్రమ కేసులు అని. ఆ కేసుల ద్వారా ఆయన్ని వేధింపులకు గురి చేశారు. కుటుంబ సభ్యులపైన బెదిరింపులకు పాల్పడి వాళ్ళ ద్వారా కూడా ఏదైతే dastagiri అప్రూవర్గా మారకుండా ఉండేటువంటి కుట్రలు కూడా అనేకం చేసుకుంటూ వచ్చారు. ఇక తాజాగా కూడా dastagiri పైన ఒక కిడ్నాప్ కేసు పెట్టి, ఎవరు పెట్టింది? జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్లో వాళ్ళే ఒక కిడ్నాప్ కేసు పెట్టించి, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులంతా కూడా ఎవరు? వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో వ్యక్తుల్లాగానే వ్యవహరిస్తూ వస్తున్నారు కదా. ఈ రోజున ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ రాష్ట్రంలో ఎక్కడైనా సరిగ్గా పనిచేస్తున్నటువంటి ఇది ఉందా? బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుందా? ఎక్కడా లేదు. పోలీసులంతా కూడా ఏదైతే పొలిటికల్ బాస్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వంత పాడుతున్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు. ఈ క్రమంలోనే dastagiri పైన కూడా ఆ కిడ్నాప్ కేసు ఒకటి నమోదు చేసి ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇక జైల్లో పెట్టినటువంటి క్రమంలో ఏదైతే ఈ కేసులో నిందితులుగా ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, అలాగే భాస్కర్ రెడ్డి, ఇంకా అనేక మంది. ఇందులో దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు అయినటువంటి చైతన్యరెడ్డి, ఆయన తాజాగా dastagiri జైల్లో ఉన్నప్పుడు జైల్లో ఆయన్ని మీట్ అవ్వటం, అలాగే ఆయన్ని మీట్ అయినటువంటి క్రమంలో తమకి అనుకూలంగా సాక్ష్యం చెప్పాలి అంటూ, అలాగే ఆ సాక్ష్యం చెప్పినందుకు గాను 20 కోట్ల రూపాయలు దస్తగిరికి ఆఫర్ చేయడము, అదే సమయంలో అప్రూవర్గా మారడం వెనకాతలు కూడా ఆనాడు ఈ కేసుని డీల్ చేసినటువంటి ఎస్పీ, cbi ఎస్పీ రామ్ సింగ్ తన ఏదైతే ఒత్తిడి మేరకే తాను అప్రూవర్గా మారానని, ఇంతకాలం చేసినటువంటి విమర్శలు కావచ్చు, చెప్పినటువంటి వాంగ్మూలం కావచ్చు, ఇవన్నీ కూడా కేవలం ఆ రామ్ సింగ్ గారి ఒత్తిళ్ల మేరకే ఇలాగ నేను తప్పుడు వాంగ్మూలాన్ని ఇచ్చాను, కానీ వాస్తవం ఇది అంటూ అబద్ధాన్ని, అంటే తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాలి అంటూ దస్తగిరికి 20 కోట్లు ఆఫర్ చేయడం, అదే సమయంలో dastagiri దానికి అంగీకరించకపోవడంతో dastagiri కుటుంబ సభ్యుల్ని కూడా బెదిరింపులకు పాల్పడడం, తమ కుటుంబ సభ్యులకు కూడా హాని తలపెడతాం, వాళ్ళ ప్రాణాలకి హాని తలపెడతామంటూ dastagiri దగ్గర కూడా బెదిరింపులకు పాల్పడడం, ఇవన్నిటిపైన కూడా dastagiri ఈ రోజున హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ దాఖలు చేసి ముఖ్యంగా అవినాష్ రెడ్డికి సంబంధించి ఆయనకి ఏదైతే గత మే 31న తెలంగాణ హైకోర్టులో ముందస్తు బెయిల్ లభించిందో ఆ ముందస్తు బెయిల్ని రద్దు చేయాలి అంటూ ఒక పిటిషన్ అయితే దాఖలు చేశాడు. ఆ పిటిషన్ దాఖలు చేస్తూ ఆ పిటిషన్లోనే పొందుపరిచినటువంటి అంశాలు ఏమిటంటే, తనపైన ఒత్తిళ్లు తేవటం, తనకి 20 కోట్లు ఆఫర్ చేయడం, తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్పకపోతే చంపేస్తామంటూ బెదిరింపులకు పాల్పడడం, తన కుటుంబ సభ్యులకు కూడా ప్రాణహాని తలపెడతామంటూ వాళ్లపైన కూడా బెదిరింపులకి పాల్పడడం, ఈ రకమైనటువంటి పరిణామాలన్నీ చేస్తూ ఈ రోజున అవినాష్ రెడ్డి ఇలాగ ముందస్తు బెయిల్తో బయట తిరిగితే ఖచ్చితంగా సాక్షులను ప్రభావితం చేస్తాడు, ఇప్పటికే అవన్నీ కూడా వేగవంతం అవుతా ఉన్నాయి. కాబట్టి ఈ కేసులో నిజం నిగ్గు తేలాలి అంటే ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి ఉన్నటువంటి ముందస్తు బెయిల్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది అంటూ కూడా దీనిపైన విచారణ జరిపి తనకి రక్షణ కల్పిస్తూ తన ప్రాణాలకు కూడా ఈ రోజున ముప్పు వాటిల్లేలాగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు, బెదిరింపులకు పాల్పడుతున్నారు. కాబట్టి ఈ విధంగా పాల్పడుతుందంతా కూడా అవినాష్ రెడ్డి అండ్ బ్యాచే. కాబట్టి అవినాష్ రెడ్డికి ఏదైతే తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ ఉందో ఆ ముందస్తు బెయిల్ని రద్దు చేయాలి అంటూ dastagiri ఒక పిటిషన్ దాఖలు చేయగా న్యాయస్థానం అంటే ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఈ రోజున ఆ పిటిషన్ని విచారణకు స్వీకరించింది. దానిపైన ఈ నెల 12వ తారీఖున విచారణ కూడా జరగబోతా ఉంది. ఇంకా ఏదైతే దీనిపైన విచారణ జరిగేటువంటి క్రమంలో న్యాయ సూత్రాలకు అనుగుణంగా ఇది కనుక విచారణ జరిగితే ఖచ్చితంగా ఇప్పటికే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా ఉన్నాయి. ఏదైతే హత్య కేసుల్లో ఎవరికి కూడా యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు బెయిల్ ఇవ్వకూడదు అనేటువంటిది సుప్రీంకోర్టు మార్గదర్శకాలు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే సుప్రీంకోర్టులో కూడా అవినాష్ రెడ్డికి సంబంధించి ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని సునీతారెడ్డి గారు ఒక పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన విచారణ జరుగుతూ ఉంది. ఇప్పుడు dastagiri ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేశారు కాబట్టి రేపు 12వ తారీఖున దీనిపైన విచారణ కూడా జరగబోతా ఉంది. కాబట్టి విచారణ జరిగితే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోనే అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ పరిణామం గనక చోటు చేసుకుంటే, అంటే ఆ దిశగా తీర్పు గనక వస్తే ఖచ్చితంగా ఏ నిమిషంలో అయినా కూడా cbi మళ్ళీ అవినాష్ రెడ్డిని మళ్ళీ అని ఎందుకంటున్నామంటే గతంలో కూడా ఏదైతే ఆయనకు ముందస్తు బెయిల్ ఉంది అని చెప్పి ఒకసారి ఏదో అరెస్ట్ చేసి మళ్ళీ విడుదల చేశాము, బెయిల్ మీద విడుదల చేశాము అంటూ cbi ఒక ఇదైతే కనుక డాక్యుమెంట్ అయితే కనుక చూపించింది, కానీ ఎక్కడ అరెస్ట్ని అయితే చూపించలేదు. ఇప్పుడు మాత్రం అలాంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా dastagiri వేసినటువంటి పిటిషన్ పైన రేపు న్యాయ సూత్రాలకు అనుగుణంగా విచారణ జరిగితే అవినాష్ రెడ్డిని cbi ఏ క్షణంలో అయినా కూడా 12వ తారీఖు విచారణ తర్వాత అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నట్లుగా అయితే మాత్రం న్యాయ వర్గాల నుంచి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతా ఉంది. మరి ఇదే జరిగితే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి మళ్ళీ అతి త్వరలోనే అంటే ఈ నెల 12వ తారీఖు తర్వాతే ఎప్పుడైనా కూడా అరెస్ట్ జరగవచ్చు అనేటువంటిది dastagiri వేసినటువంటి పిటిషన్తో కనిపిస్తూ ఉంది. మరి ఏం జరగబోతా ఉంది అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా రేపు 12వ తారీఖున జరిగేటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జరిగేటువంటి విచారణతోటే నిగ్గు తేలేటువంటి పరిస్థితులుగా కూడా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.